దేశమంతా హై అలర్ట్. భద్రతను లెవెల్ 1 నుంచి లెవెల్ 2కు పెంచిన కేంద్రం. కీలక ప్రాంతాల్లో హై సెక్యూరిటీ. ఢిల్లీలో బహుళ అంతస్తుల భవనాలపై సైరన్ల ఏర్పాటు. బయటకు రావద్దంటూ సరిహద్దు ప్రజలకు హెచ్చరికలు. నిజమే, ఎవ్వరు బయటికి రావద్దు ఇప్పుడు. బయటికి అత్తిమా మళ్ళా మనం మన ప్రాణాల మీదకి మనమే తెచ్చుకుంటాం. దేశమంతా హై అలర్ట్. భద్రతను లెవెల్ 1 నుంచి లెవెల్ 2కు పెంచిన కేంద్రం. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో దేశవ్యాప్తంగా భద్రత పెంపు. షిప్ యార్డ్లు, నౌకలు, ఎయిర్పోర్ట్లు, వైమానిక స్థావరాలు, రక్షణ కేంద్రాలు ఇలా అన్ని ప్రాంతాల్లో హై సెక్యూరిటీ ఆదేశాలు తక్షణమే అమలు చేయాలని డైరెక్టరేట్లకు ఆదేశం. ఢిల్లీలో పటిష్ట భద్రత, బహుళ అంతస్తుల భవనాలపై సైరన్లు ఫిక్స్. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఏ దేశమైనా ఏ దేశం మీదకైనా యుద్ధం పోతే ముందుగా వీటి మీద దాడులు చేస్తారు. ఎయిర్పోర్ట్ల మీద, షిప్ యార్డ్ల మీద, నౌకల మీద, వైమానిక స్థావరాల మీద, రక్షణ కేంద్రాల మీద, వీటి మీద ముందు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే సామాన్య ప్రజలు ముందు టార్గెట్ చేయకూడదు, అది యుద్ధ నీతి కాదు. ఎందుకంటే ఇక్కడ మనకున్న ఆర్థిక వ్యవస్థను, మనకున్న రవాణా వ్యవస్థను, మనకున్న రక్షణ వ్యవస్థను నిర్వీర్యం చేసిందంటే ఆటోమేటిక్గా శత్రు దేశం మన మీద గెలిచినట్టే. సామాన్యుల ప్రాణాలు ఎప్పుడు కూడా లక్ష్యంగా పెట్టుకోరు ఏ దేశం కూడా. కానీ పాకిస్తాన్ బరిదెగించి సామాన్యుల ఇండ్ల మీదనే వేస్తుంది. మనము సామాన్యుల ఇండ్ల మీదకి పోవాలి, ఉగ్రవాద శిబిరాల మీదకి పోయినాం మనం. ఉగ్రవాద శిబిరాల మీదకి పోయి ఆ ఉగ్రవాదులను అంతం చేసి వచ్చేసినాం. కానీ వాళ్ళు మాత్రము ఇందుకు విరుద్ధంగా వాళ్ళ దుర్బుద్ధిని ప్రదర్శిస్తుండ్రు. పాకిస్తాన్ ప్రధాని, పాకిస్తాన్ ఆర్మీ, కనీసం పాకిస్తాన్ ఆర్మీకి కూడా సిగ్గులేదు. యుద్ధనీతి పాటిస్తలేరు వాళ్ళు. రాజుల కాలం నుండి కూడా ఒక యుద్ధనీతి ఉండే. రాత్రి కాగానే యుద్ధం చేయొద్దు రాజుల కాలంలో, మళ్ళీ తెల్లారే యుద్ధం స్టార్ట్. అది కాస్త ప్రజాస్వామ్యంలోకి వచ్చినాక రాత్రి యుద్ధం జరుగుతుంది, కానీ జనావాసాల మీద యుద్ధం చేయకూడదు అని ఉన్నది. ముందు రక్షణ వ్యవస్థే టార్గెట్. కానీ మరి ఇంతకు తెగించి వీళ్ళు ఇంత దిగజారిపోయిందంటే ఇక వీళ్ళని మించిన క్రూరులు లేరు, వీళ్ళని మించిన ఉన్మాదులు లేరు అని మనం అర్థం చేసుకోవాలి. అక్కడ ఉన్నది pak army కాదు, పాక్ ఉగ్రవాదులే. ఆర్మీ కూడా ఉగ్రవాదులే ఒక రకంగా. ఆర్మీకి కూడా ఉగ్రవాద టైపే ఆలోచనలే ఉన్నాయి అక్కడ.